నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ నైన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఏంటే అతను మరీ జిడ్డులాగా నీ వెంట పడుతున్నాడు అంది అశ్విని. అబ్బా, ముందు ఇప్పుడేం చేయాలో చెప్పవే అంది కంగారుగా నందు. ఏంటే ఆ కార్తీక్ ఇక్కడికి రావాలని కోరుకుంటున్నావా ఏంటి? ఫైవ్ మినిట్స్ టైంలో రావాలని చెప్పాక కూడా లేట్ చేస్తున్నావు, ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళు అంది. నందు ఫాస్ట్గా రెడీ అయ్యి బాయ్ అషు అని కిందకు వస్తుంటే అప్పటికే టైం అవ్వడంతో కార్తీక్ గేట్ తీసుకుని లోపలికొచ్చాడు. ఓ my God అని తల కొట్టుకుని బయటికి రండి అని కార్తీక్ చేయి పట్టి లాక్కెళ్ళింది. కొద్దిసేపు వెయిట్ చేయలేవా? అమ్మాయిల రూంలోకి అలా వచ్చేయడమేనా అంది కొంచెం కోపంగా. నేను చెప్పిందే చేశాను అని నవ్వుతూ నందు వదలకుండా పట్టుకున్నా తన చెయ్యి వైపు చూసేసరికి వెంటనే చెయ్యి వదిలేసింది నందు. ఇక వెళ్దామా అన్నాడు కార్ డోర్ తీసి. నందు మొహం తిప్పుకుని చూస్తుంటే ఎక్కుతావా నన్ను ఎక్కించమంటావా అన్నాడు కొంటెగా. నందు గుర్రుగా చూసి కార్లో కూర్చుని కార్తీక్ వైపే కోపంగా చూస్తుంది. మరీ అలా చూడకు, నాకు దిష్టి తగులుతుంది అని నవ్వుతూ డ్రైవ్ చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగింది. నిన్ను ఎత్తుకెళ్ళట్లేదు కానీ కొద్దిసేపు సైలెంట్గా కూర్చో అన్నాడు. మూతి తిప్పుకొని విండో నుండి చూస్తూ ఉంది. కొద్దిసేపటికి కేఎఫ్సీ దగ్గర కారాపి లోపలికి నడిచారు. King size bucket chicken burgers Coke order చేసి తిను అన్నాడు. నందు చేతులు కట్టుకుని గుర్రుగా చూస్తూ, ఎందుకు నా వెంట పడుతున్నావు? నీ గోల లేకుండా ఇన్ని రోజులు ప్రశాంతంగా ఉన్నా, మళ్ళీ వచ్చి రాగానే మొదలుపెట్టావు. నీ వల్ల నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది అంది కోపంగా. కార్తీక్ తన వైపు చూసి, నా వల్ల నీకు డిస్టర్బెన్స్ ఉండకూడదు అంతే కదా అన్నాడు. ఆ అవును అంది స్థిరంగా. నా ప్రేమ నీకు డిస్టర్బెన్స్ అవుతుంది అనుకుంటే ఇంకెప్పుడూ నిన్ను డిస్టర్బ్ చేయను. నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, ముందు తిను అన్నాడు చాలా నార్మల్గా. నందు కొంచెం ఆశ్చర్యం, ఆందోళన కలిగిన ఫీలింగ్తో, అంటే నిజంగా నాకు దూరంగా ఉంటావా అంది మెల్లగా. యా, నువ్వు కోరుకుంది అదే కదా, తిను అని బర్గర్ తన చేతికి ఇచ్చాడు. నందు విస్మయంగా చూస్తూ బర్గర్ తీసుకుని తింటూ, చా అనవసరంగా ఎక్కువ మాట్లాడానా? నిజంగా నన్ను ప్రేమించడం మానేస్తాడా? అలా అనుకోగానే ఎందుకో కొంచెం బాధగా అనిపించింది. అయినా ఏం కాదులే, దూరంగా ఉంటేనే మంచిది అని తనకి తాను సర్ది చెప్పుకొని సైలెంట్గా తినడం స్టార్ట్ చేసింది. ఇద్దరూ మౌనంగానే తినడం ముగించారు. కార్లో కూడా కార్తీక్ ఒక్క మాట మాట్లాడలేదు. తన రూమ్ దగ్గర దింపేసి బాయని చిన్నగా నవ్వి వెళ్ళిపోయాడు. నందు అతను టర్న్ తీసుకునే వరకు చూసి డల్గా పైకి వెళ్ళిపోయింది. ఏంటే ఏమన్నాడు మీ ఓడు అడిగింది అశ్విని ఎగ్జైటింగ్గా. ఇకపై నన్ను డిస్టర్బ్ చేయను అన్నాడే అంది పార్సల్ కవర్ తన చేతికి ఇస్తూ. అంత హ్యాపీ న్యూస్ డల్గా చెప్తావేంటే అని పార్సల్ ఓపెన్ చేసి, వావ్ కేఎఫ్సీ చికెన్, నా కోసం పార్సల్ తెచ్చావా అని అడిగింది. కార్తీక్ ఇచ్చాడు నీకిమ్మని అని మౌనంగా లోపలికి వెళ్ళింది నందు. Thanks to Karthik అని లొట్టలేసుకుంటూ తింటుంది అశ్విని. నందు కాలేజ్కి వెళ్ళడం మొదలుపెట్టింది. కార్తీక్ చెప్పినట్టుగానే నందుకి దూరంగా ఉంటున్నాడు.
కనీసం మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయట్లేదు. కొన్ని రోజులు చూసి తనే వస్తాడు అనుకున్న నందు నెల రోజులు దాటినా కార్తీక్ కనిపించకపోవడంతో దిగులు మొదలైంది. అతని చూడాలని తన మనసు ఆరాటపడుతుంటే ఫోన్ తీసుకుని చేయాలా వద్దా అని ఆలోచించి చివరికి డయల్ చేసింది. కార్తీక్ ఫోన్ రింగ్ అవుతుంటే తన గుండె చప్పుడు తనకే వినిపించేలా కొట్టుకుంటుంది. బిడియంతో ఫోన్ కట్ చేసి బెడ్పై పడుకుంది. కార్తీక్ ఫోటో ఫోన్లో చూస్తూ, ఏం చేశావురా నన్ను? ప్రేమించా అన్నావు కదా, నేను వద్దు అంటే ప్రేమించడం మానేస్తావా? ఇంతేనా ప్రేమంటే అని ఫోన్ వైపు చూసి, మిస్డ్ కాల్ చూసైనా ఫోన్ చేయాలి కదా, ఇంత తొందరగా మర్చిపోయాడా నన్ను? లేదా ఇంకెవరినైనా తగులుకున్నాడా? ఆ పిచ్చెక్కి పోతుంది అని తల పట్టుకుని గట్టిగా అరిచింది. ఆ అరుపుకి బాత్రూంలో ఉన్న అశ్విని టవల్ కట్టుకుని కంగారుగా బయటికి వచ్చి, ఏమైందే అలా అరిచావు అంది. కార్తీక్ నన్ను వదిలేశాడే అంది ఏడుపు మొహం పెట్టి. అశ్విని విచిత్రంగా చూసి ఒక నిమిషం అని వాష్రూమ్కి వెళ్ళి డ్రెస్ వేసుకుని వచ్చింది. ఇప్పుడు చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం? రోజు ఏదో లోకంలో ఉన్నట్టుంటావు, ఇప్పుడేమో అతను పట్టించుకోవట్లేదని ఫీల్ అవుతున్నావు. లవ్ చేస్తున్నావా అతన్ని? సూటిగా చూస్తూ అడిగింది అశ్విని. ఏమో తెలీదే, బట్ వాణ్ణి చూడకుండా మాట్లాడకుండా ఉండలేకపోతున్నా, చదవాలని అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు అంది. డౌటే లేదు, దీన్నే లవ్ అంటారు. ఇలాంటిదేదో జరుగుతుందని ముందే తెలుసు నాకు. అతను దూరంగా ఉన్నా నువ్వు ఉండేలా లేవు. ఏం చేస్తావు మరిప్పుడు? అడిగింది మెల్లగా. ఒకసారి వాణ్ణి చూస్తే గాని నా మనసు కుదుటపడదు అని లేచి, నేను ఆఫీస్కి వెళ్ళి చూసొస్తానే అని బ్యాగ్ తీసుకుని అశ్విని పిలుస్తున్నా వినకుండా బయటికి వెళ్ళింది. అమ్మో, ఆ అబ్బాయి మామూలోడు కాదు, ఏం జరుగుతుందో ఏంటో అని నిట్టూర్చింది అశ్విని. రిత్విక్ కార్ సడన్గా ఆగిపోవడంతో డ్రైవర్ దిగి చెక్ చేస్తున్నాడు. డ్రైవర్ ఎంతసేపు? ముందే చూసుకోవాలి కదా, ఫ్లైట్కి టైం అవుతుంది కోపంగా అరిచాడు రిత్విక్. సార్ ఒక ఫైవ్ మినిట్స్ అయిపోతుంది అని కార్ రిపేర్ చేస్తున్నాడు. అప్పుడే క్రాస్ చేసిన ఆటోలో నందుని చూసి ఏ ఆటో అని కేక వేశాడు రిత్విక్. ఆటో వాడు ఆపగా ఇంటికి వెళ్ళు అని కారు వాడికి చెప్పి ఆటోలో ఉన్న నందుని నవ్వుతూ చూస్తూ తన పక్కన కూర్చున్నాడు. నందుని దొంగ చూపులు చూస్తూ మాట్లాడడానికి ట్రై చేసి ఆగిపోయాడు. రే రిత్విక్, పెద్ద పెద్ద రౌడీలను కూడా వణికించిన నువ్వు ఒక అమ్మాయితో మాట్లాడడానికి భయమెందుకురా అని మనసులో అనుకుని గట్టిగా ఊపిరి తీసుకుని తన వైపు తిరిగి హాయ్ నందిని అన్నాడు నవ్వుతూ. నందిని రిత్విక్ వైపు చూసి నేను మీకు తెలుసా అంది. యా, మీ కాలేజ్లో చూశాను, మొన్న మాల్లో కూడా కలిశాం కదా అన్నాడు. నందు గుర్తుకు తెచ్చుకుని ఆ అవును అని నవ్వింది. ఐఎమ్ రిత్విక్ అని అతని చేయి ముందుకు చాచగా మొహమాటంగా చేయి కలిపింది నందు. నందు తల తిప్పి బయటకు చూస్తుంటే రిత్విక్ సైలెంట్గా సైడ్ కొడుతూ ఉండిపోయాడు. కార్తీక్ కంపెనీ దగ్గర నందు దిగడంతో కార్తీక్ కంపెనీ దగ్గర దీనికేం పని, ఫ్రెండ్ని మీట్ అవ్వడానికి వచ్చిందేమోలే అనుకుని నందిని బాయ్ అన్నాడు రిత్విక్ పల్లికిలిస్తూ. నందు బాయ్ చెప్పి లోపలికి వెళ్ళిపోగా my lovely darling bye అని నవ్వి ముంబై వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు రిత్విక్.
క్లయింట్తో ఇంపార్టెంట్ బిజినెస్ మీటింగ్స్ కోసం శివరాంకి ఆరోగ్యం బాలేకపోవడంతో రిత్విక్ వెళ్తున్నాడు. నందు లిఫ్ట్లో పైకి వెళ్ళి కార్తీక్ క్యాబిన్ దగ్గరికి వచ్చి వెళ్ళాలా వద్దా అని టెన్షన్తో చేతులు నలుపుకుంటూ ఉంది. డోర్ సౌండ్ అవ్వడంతో వెంటనే పక్కన ఉన్న గోడకు అతుకుంది. మనోజ్ బయటికి వెళ్ళిపోయాడు. నేనేంటి ఇలా వీడి కోసం రావడం ఏంటి, అసలు నేనేనా ఇది, వాడిని కలవాలంటేనే ఏదోలా ఉంది అని కొద్దిసేపు ఆలోచించి వద్దులే వెళ్ళిపోదాం అని ఫాస్ట్గా లిఫ్ట్లో ఎక్కి కిందకి వెళ్ళిపోయింది. నందు రావడం వెళ్ళడం సీసీ కెమెరాలో చూసి నవ్వుకున్నాడు కార్తీక్. నందు తనంతట తానుగా ఆమె మనసులో ప్రేమ తెలుసుకోవాలి అని కార్తీక్ తనకి దూరంగా ఉన్నాడు. డల్గా ఇంటికి వస్తున్న నందుని చూసి ఏమైందే, కలిసావా, మాట్లాడావా, ఏమన్నాడు అని ప్రశ్నల వర్షం కురిపించేసరికి ఆపవే బాబు, నేను కార్తీక్ని మీట్ అవ్వలేదు, దగ్గరి వరకు వెళ్ళా కానీ భయం వేసి వచ్చేసా అంది. సరిపోయింది అని చిన్నగా నవ్వుకొని ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఫస్ట్ వాటి మీద కాన్సన్ట్రేట్ చెయ్యి, మీ కార్తీక్ గురించి తర్వాత ఆలోచించు అంది అశ్విని. నందు మౌనంగా తల ఊపింది. నందు ఇంకా రాలేదేంటి, ప్రాజెక్ట్ చేయడం ఇంకా అవ్వలేదా అడిగింది అశ్విని ఫోన్లో. అయ్యిందే, ఇప్పుడే మా బ్యాచ్ వాళ్ళు వెళ్ళారు, కానీ ఒక్క ఆటో కూడా రావట్లేదు అంది నీరసంగా. ఈ టైంలో ఆటోలు రావే, నడుచుకుంటూ వస్తే టెన్ మినిట్స్లో వస్తావు, కుక్కలుంటాయి చూసుకుని రా త్వరగా అని ఫోన్ పెట్టేసింది అశ్విని. అప్పటికే టైం ఎయిట్ అవ్వడం, అందున కాలేజ్కి కొంచెం దూరం వరకు ఇల్లు ఏమీ లేకపోవడంతో భయం భయంగానే నడుస్తుంది నందు. అప్పుడే ఒక కారు వచ్చి తన పక్కనే ఆగడంతో తల తిప్పి చూసిన నందుకి కార్తీక్ కనిపించాడు. మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. కానీ బయటపడకుండా పట్టించుకోనట్లుగా మొహం తిప్పుకొని నడుస్తూ ఉంది. కార్తీక్ తన పక్కనే కార్ స్లోగా డ్రైవ్ చేస్తూ ఉండడం చూసి ఎక్కమని పిలవచ్చు కదా, బాగా పొగరు అని తిట్టుకుంది మనసులో. పక్కకి కారుంటే ఎక్కొచ్చుగా అని కార్తీక్ తననే చూస్తూ అనుకున్నాడు. కొద్దిసేపు చూసి కార్ డ్రైవ్ చేసుకుని ముందుకు వెళ్ళిపోయాడు కార్తీక్. దొంగ సచ్చినోడు, నన్ను ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్తున్నాడో చూడు, పోరా పో, నీ కార్ టైర్ పేలిపోను అని తిడుతుంది నందు. అంతలో ఒక కార్ తన దగ్గరికి రాగానే స్లో అయ్యి అందులో ఒకడు గుడ్లు మిటకరించి తనని చూడడం చూసి వీడికేం పోయే కాలం వచ్చింది అలా చూస్తున్నాడు అని అనుకుంటూ ఉండగానే వాడు కిందకి దిగి హలో బేబీ, లిఫ్ట్ కావాలా అని అడిగాడు. నందుని కింద నుండి పైకి చూస్తూ ఏం అవసరం లేదు, మీరు వెళ్ళండి అంది నందు సూటిగా చూస్తూ. అయ్యో మీరు బాగా మోమాట పడుతున్నారు, రండి అన్నాడు. ఏయ్ అవసరం లేదన్నానా అని కోపంగా అరిచి ముందుకు వెళ్తుంటే ఇంకొకడు దిగి అలా కాదు మామా అని నందుని పట్టుకోబోయాడు. నందు తప్పించుకొని కొద్ది దూరం పరిగెత్తి ఆగి వెనక్కి తిరిగింది.
రండిరా, ఆగిపోయారే రండి అంది నందు కళ్ళెగరేస్తూ. అప్పటిదాకా పరుగులు పెట్టి సడన్గా ఇలా మాట మార్చేసరికి అనుమానంగా ముందుకు చూశారు. ముందు ఒక కార్ ఆగి ఉంది. దానికి ఆనుకుని ఒకతను స్టైల్గా నిలబడి ఉండడం చూసి, ఓహో వీణ్ణి చూసుకున్నా నీకు ధైర్యం వచ్చింది అంటూ అందులో ఒకడు విజిల్ వేయగా కార్లో నుండి ఇంకో ముగ్గురు దిగారు. వామ్మో అని కార్తిక్ చేయిని లాగుతూ, పద కార్తిక్ ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేయి అని తొందర చేసింది. నువ్వెళ్ళి లోపల కూర్చో అన్నాడు వస్తున్న వాళ్ళ వైపు చూస్తూ. నువ్వు కూడా రా కార్తీక్, వాళ్ళు ఐదుగురున్నారు, నువ్వు ఒక్కడివే ఏం చేస్తావు అని అంటున్న తనని లాక్కెళ్ళి కార్లో ముందు సీట్లో కూర్చోబెట్టి డోర్ వేశాడు. ఏంట్రా అమ్మాయి ముందు హీరో అనిపించుకోవాలని బిల్డప్ ఇస్తున్నావా? దెబ్బకి ఫ్యూచర్లో దేనికి పనికి రాకుండా పోతావు అన్నాడు అందులో ఒకడు. రేయ్ నా మీద చెయ్యి వేసి చూడండిరా, ఎవరు పనికి రాకుండా పోతారో చూద్దాం అన్నాడు షర్ట్ హ్యాండ్స్ని మోచేతుల వరకు మడుస్తూ. వాళ్ళందరూ మీదకి రాగా అందరినీ ఇరగదీసి అంతకుముందు భారీ డైలాగ్స్ చెప్పిన వాడి చెయ్యి వెనక్కి విరుస్తూ, ఇప్పుడు చెప్పరా ఎవరు హీరో అన్నాడు. మీరే హీరో సార్, దండం పెడతా వదిలేయండి అన్నాడు. వాడిని వదిలి ఒక్క తన్ను తన్నగా అంత దూరంలో ఎగిరిపడ్డాడు. వెనక్కి చూడకుండా అందరూ ఫాస్ట్గా కుంటుకుంటూ వెళ్ళి కార్లో వెళ్ళిపోయారు. అప్పటి వరకు కార్తిక్ ఫైటింగ్ సీన్ చూసిన నందు కళ్ళు పెద్దవి చేసుకుని కార్తిక్ వైపు చూసి, నీకు ఫైటింగ్ కూడా వచ్చా, పాపం చచ్చారు వెధవలు అని గట్టిగా నవ్వింది. కార్తిక్ సీరియస్గా చూసేసరికి వెంటనే సైలెంట్ అయిపోయింది. ఈ టైం దాకా కాలేజ్లో ఏం చేస్తున్నావు, నేను రాకపోతే ఏమై ఉండేది అని అరిచాడు. రూమ్ దగ్గరే కదా అని నడిచి వెళ్తున్నా, ఇలా అవుతుంది అనుకోలేదు అంది మెల్లగా. ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకో అని తన రూమ్ రాగానే కారాపాడు. సీరియస్గా ఉన్న కార్తిక్ని చూసి ఏం మాట్లాడాలో తెలియక పైకి వెళ్ళిపోయింది. కార్తిక్ కార్ వెళ్లే వరకు బాల్కనీలో నుండి చూసి, కొద్దిసేపు ఉండి మాట్లాడితే ఏం పోయింది అని విసురుగా లోపలికి వెళ్ళింది. వారం రోజులు అతి కష్టం మీద కార్తిక్ ఆలోచనలు పక్కకు పెట్టి చదవడానికి ట్రై చేసింది. కానీ తన వల్ల కాక ఇక లాభం లేదు, ఒకసారి వాడితో మాట్లాడాల్సిందే అని ఆఫీస్కి వెళ్ళింది. ధైర్యం చేసి కార్తిక్ క్యాబిన్కి వెళ్ళగా అక్కడ కార్తిక్ లేడు. మనోజ్ నందుని చూసి నువ్వేంటిక్కడా అని అడిగాడు. కార్తిక్ సార్ ఎక్కడున్నారు అని అడగలేక అడిగింది. మనోజ్ ఆశ్చర్యంగా చూసి, కార్తిక్ ఈరోజు ఆఫీస్కి రాలేదు, లాస్ట్ వీక్ అంతా మీటింగ్స్తో హెక్టిక్గా ఉండడం వల్ల రెస్ట్ తీసుకుంటున్నాడు అన్నాడు. అవునా, ఎక్కడున్నారో అడ్రస్ చెప్తారా అంది నందు మెల్లగా. వాడి గెస్ట్ హౌస్లో ఉన్నాడు అని అడ్రస్ చెప్పి, ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు మనోజ్. అదేం లేదు, కొంచెం ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని thanks చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న తన వైపు చూస్తూ, వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది, అదేంటో కనుక్కోవాలి అనుకుని తన వర్క్లో మునిగిపోయాడు మనోజ్.
కార్తీక్ గెస్ట్ హౌస్ ముందు ఆటో దిగి గేట్ తీసుకుని లోపలికి అడుగుపెట్టింది. ఎవరమ్మా మీరు అంటూ వచ్చాడు వాచ్మెన్. కార్తీక్ ఫ్రెండ్ని, తనని మీట్ అవ్వాలి అంది నందు. సరే అమ్మా, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు, వెళ్ళండి అని దారి చూపించాడు. నందు భయం భయంగానే పైకి వెళ్ళి డోర్ నాక్ చేయబోయి ఆగి నందు కూల్ అని గట్టిగా ఊపిరి తీసుకుని డోర్ నాక్ చేసింది. కార్తీక్ డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న నందుని చూసి ఆశ్చర్యపోయాడు. అతను టవల్ మీద ఉండడం చూసి కళ్ళు మూసుకుని గిర్రున వెనక్కి తిరిగింది నందు. కార్తీక్ డోర్ వేసి డ్రెస్ వేసుకుని నందు లోపలికి రా అని పిలిచాడు. నందు లోపలికి రాగా డోర్ వేసి చేతులు కట్టుకుని నిలబడి తనని చూస్తున్నాడు. నందు తలదించుకుని చేతులు నలుపుకుంటూ ఉంది. కొద్దిసేపు చూసి చేతులు అరిగిపోతాయి అని కార్తీక్ నవ్వగానే తలెత్తి చూసింది నందు. ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు, ముందు వాటర్ తాగు అని బాటిల్ చేతికి ఇచ్చాడు. వాటర్ తాగి పక్కన పెట్టేసింది. ఇక్కడున్నా అని నీకెలా తెలుసు అడిగాడు సూటిగా చూస్తూ. ఆఫీస్కి వెళ్తే మనోజ్ గారు చెప్పారు. ఓహో, ఆఫీస్కి కూడా వెళ్ళావా అని తన భుజాలు పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టి చైర్ లాక్కుని ఎదురుగా కూర్చున్నాడు. ఒంటరిగా నా దగ్గరికి రావాలి అంటే భయం అనిపించలేదా? లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. సరే ఎందుకొచ్చావు అన్నాడు. ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా దించుకున్న తన తలని పైకెత్తి ఎందుకొచ్చావు అని మళ్ళీ అడిగాడు. ఎందుకంటే ఏం చెప్పాలి, మీరు నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నారు అంది. నేనెక్కడ డిస్టర్బ్ చేశానో? నీకు చెప్పినప్పటి నుండి నీకు దూరంగానే ఉన్నా కదా అయోమయంగా చూస్తూ అన్నాడు. చేసిందంతా చేసి ఇప్పుడు దూరం ఉంటే ఎలా? నీ ఆలోచనలతో చదువు మీద ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, పిచ్చెక్కిపోతుంది అంది. నువ్వు చెప్తేనే కదా దూరంగా ఉంది అన్నాడు సూటిగా చూస్తూ. నేను చెప్తే ఉంటావా? నువ్వసలు నిజంగానే నన్ను ప్రేమించావా అంది మూతి ముడుచుకుని. కార్తీక్ వస్తున్న నవ్వుని ఆపుకొని ఇప్పుడు నేను ఏం చేయాలి అన్నాడు. అబ్బా, ఎలా చెప్పాలి వీడికి, ఇంకా అర్థం కావట్లేదా అని మనసులో అనుకుని ఏం లేదు అని వెనక్కి తిరిగి బయటికి వెళ్ళిపోయింది. కార్తీక్ అలాగే చూస్తున్నాడు. బయటికి వెళ్ళినదల్లా మళ్ళీ వెనక్కి వచ్చి ఇంకెలా చెప్పాలి నీకు, అర్థం కావట్లేదా, లేదా కావాలని ఎక్కువ చేస్తున్నావా అని అతని గుండెలపై చేతులతో కొడుతూ ఉంది. కార్తీక్ ఆమె చేతులను పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. నందు సంతోషంగా అతని చుట్టూ చేతులు పెనవేసి గట్టిగా హత్తుకుంది. చెప్పాల్సింది డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్తే నాకెలా అర్థమవుతుంది అన్నాడు ఆమె తల నిమురుతూ. చెప్పాలంటే సిగ్గేసింది అంది ఇంకా గట్టిగా చేతులు బిగిస్తూ. చెప్పడానికి సిగ్గు కానీ ఇలా పట్టుకోవడానికి సిగ్గు అడ్డురాలేదా అన్నాడు నవ్వుతూ. అతన్ని వదిలి నిన్ను చాలా మిస్ అయ్యా. ఇన్ని నెలలు నీకు దూరంగా ఉండడం నా వల్ల కాలేదు. ఇక్కడ తిష్టవేశాం అని అతని చెయ్యి ఆమె గుండె మీద పెట్టుకోగా కార్తీక్ చెయ్యి సన్నగా వణికింది.
ఓయ్, ఏం చేస్తున్నావే అని చెయ్యి వెనక్కి తీసుకోబోతే ఇంకో చెయ్యి అతని చెయ్యిపై వేసి పట్టుకుంది. కార్తీక్ ఆశ్చర్యంగా నందు వైపు చూశాడు. కన్నీళ్లతో నిండిన ఆమె కళ్ళలో ప్రేమ కనబడుతుండగా ఇంకో చేత్తో దగ్గరికి లాక్కుని నుదుటిపై ముద్దు పెట్టాడు. అతని స్పర్శకి ఇన్నాళ్ల విరహంతో నలిగిపోతున్న తన మనసుకి ఊరట దొరికి అతని చుట్టూ చేతులు పెనవేసింది. కార్తీక్ ఆమె కలువ కన్నుల మీద చెంపల మీద ముద్దు పెడుతుంటే పరవశంతో కళ్ళు మూసుకుంది. ఆమె ఎర్రటి పెదాలను చేతితో తడుముతూ ఆమె వైపు చూశాడు. కళ్ళు మూసుకుని అతని స్పర్శని ఫీలవుతుంది. తనకి ఇబ్బంది లేదు అని గ్రహించాక ఆమె ముఖాన్ని దోసిలలో తీసుకుని ఆమె పెదాలను అతని పెదాలతో లాక్ చేశాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? వీళ్ళిద్దరి ప్రేమ గురించి తెలిసిన రిత్విక్ ఏం చేయబోతున్నాడు? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.